తవాపర్ణే కర్ణేజపనయనపైశున్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేష శఫరికాః ఇయం చ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. ఈ శ్లోకంలో కూడా అమ్మవారికి యొక్క నేత్రాలను గురించి శంకరులు అమ్మవారి యొక్క నేత్రాల్లో ఉండే అందాన్ని వర్ణిస్తున్నారు. ఇక్కడ వర్ణించిన తీరులో ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే అమ్మవారి యొక్క నేత్రాలతో పోలిక చెప్పడానికి ఏ వస్తువులు కనపడడం లేదని శంకరులు అంటున్నారు. అమ్మవారి యొక్క నేత్రాల సొగసు నిరుపమానమని చెప్తున్నారు. నిరుపమానము అంటే పోలిక చెప్పడానికి లేదు అన్నట్లుగా. లోకంలో కవులు నేత్రాలకు పోలికగా చేపలని, నల్ల కలువలని చెప్తారు. చేపలలో కూడా కన్నుల్లో ఉండే చంచలత్వం ఉంటుంది. అలాగే నల్ల కలువల్లో కళ్ళల్లో ఉండే నీలిమ, నైగనిగ్యం ఉంటాయి. కనుక బేడిస చేపలతోనూ నల్ల కలువలతోనూ అమ్మవారి యొక్క నేత్రాలకి పోలిక చెప్పాలని మొదట్లో శంకర్లు అనుకున్నారు. కానీ అమ్మవారి నేత్రాలకు చేపలతో నల్ల కలువలతో పోలిక చెప్పడం వారికి నచ్చలేదు. ఆ రెండూ కూడా అమ్మవారి యొక్క నేత్రాల సొగసు ముందు తీసికట్టని, అవి అమ్మవారి కన్నులతో సాటికి రావని అనిపించింది. అవి ఎందుకు దేవి నేత్రాలతో సాటికి రాలేకపోయాయో శంకరులు ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఎలాగంటే బేడిస చేపలు అంటే ఆడు బేడిస చేపలని శఫరికలు అంటారు. అమ్మవారి యొక్క నేత్రాలకు లాగానే ఆ చేపలకు కూడా చంచలత్వం ఉంటుంది. అమ్మవారి దేవత కాబట్టి ఆమె కనుల రెప్పలు మూతలు పడవు. బేడిస చేపలకి కనురెప్పలే ఉండవు కనుక చేపల కళ్ళు మూతపడవు. అంతవరకు చూస్తే అమ్మవారి నేత్రాలతో చేపలకి అన్ని విధాలా చక్కగా పోలిక కుదురుతుంది. కానీ ఆ బేడిస చేపలు అమ్మవారి కళ్లకు భయపడి నీటిలో దాక్కున్నాయట. కనుక బేడిస చేపలకు అంటే ఒక రకమైనటువంటి చేపలు, అందమైనటువంటి కళ్ళు ఉన్నటువంటి చేపలు, నేత్రాలంటే అమ్మవారి యొక్క నేత్రాలంటే వాటికి భయం. అందువలన చేపలు పారిపోయి రెప్పపాటు లేకుండా నీటిలో దాక్కున్నాయట. అమ్మవారి నేత్రాలంటే భయపడే ఆ చేపలతో అమ్మవారి నేత్రాలను పోల్చడం తగదు కదా అంటున్నారు శంకర్లు. అలాగే నల్ల కలువ పువ్వుల విషయం. నల్ల కలువలకు సహజంగా రాత్రివేళ వికాసము, పగటిపూట ముడుచుకోవడం అనేవి సహజ లక్షణాలు. నల్ల కలువలలో ఒక దివ్యమైనటువంటి ఒక అందం, ఒక దివ్యమైన శోభ ఉంటుంది. అటువంటి శోభ అంటే కాంతి అమ్మవారి నేత్రాల్లో కూడా ఉంది. అమ్మవారి నేత్రాల్లో ఉండే శోభ నల్ల కలువల్లోనూ ఉంది. అంటే నల్ల కలువల్లోనూ అమ్మవారి నేత్రాల్లోనూ ఒకే రకమైనటువంటి శోభ ఉంది. కనుక దేవి నేత్రాలకి నల్ల కలువలతో పోలిక చెప్పవచ్చు కదా అంటే నల్ల కలువలతో అమ్మవారి నేత్రాలకు పోలిక చెప్పడం తగదు అని శంకర్లు ఇలా వివరిస్తున్నారు. ఎలాగంటే నల్ల కలువలకు కూడా అమ్మవారి నేత్రాలంటే భయమట. అందువల్లే కలువల్లో ఉండేటువంటి శోభ పగటి వేళ కలువల్లో ఉండటం లేదు కదా. తాను దేవి నేత్రాలకు కనిపిస్తే అవి దేవికి చెప్పి తను ఏమి శిక్షింపజేస్తాయని భయపడి కలువల్లోని శోభాలక్ష్మి పగలంతా ఎక్కడో తిరిగి తిరిగి రాత్రుల్లో మాత్రమే తన ఇల్లైనటువంటి కలువల్లో ఉంటుందట. అందువల్లనే కలువలు పగలు ముడుచుకుని రాత్రి వికసిస్తున్నాయట. అంటే పగలు కలువల్లోని శోభాలక్ష్మి అమ్మవారి యొక్క నేత్రాలకు జడిసి పారిపోతుంది. కనుక అటు చేపలకి భయమే, ఇటు నల్ల కలువలకు కూడా భయమే. కనుక రెండిటితో పోల్చడం సరికాదని చెప్తూ, చేపలు నీటిలో మునిగిపోవడానికి కారణం ఏంటంటే అమ్మవారి యొక్క నేత్రాలకు భయపడ్డాయి. ఎందుకంటే అమ్మవారి నేత్రాలు తన ప్రక్కనున్న చెవులతో చేపలపై కుండెములు అంటే చాడీలు చెప్తున్నాయట. చేపలు తాము చేసినటువంటి నేరం దేనికి తెలిసిపోతుంది అని, అమ్మ తమను శిక్షిస్తుంది అని భయపడి కన్నులు కనిపించకుండా నీటిలో మునిగాయట. అక్కడ దాక్కున్నాయని ఒక చక్కటి భావన. ఒకసారి బేడిస చేపలు అమ్మవారి నేత్రాలను చూడడం జరిగింది. అప్పుడు అమ్మవారి నేత్రాలు సహితం చేపలను చూసాయట. ఒకరినొకరు చూసుకున్నారు. అప్పుడు అమ్మవారి కళ్ళకి ఆ చేపల్లో తమ వద్ద ఉన్న ఒక గుణం కనిపించింది. చేపలు కూడా తమకు వలనే రెప్ప మూయడం లేదు. బహుశా చేపలు తమ వద్ద నుండి ఆ గుణాన్ని దొంగిలించి ఉంటాయని అమ్మవారి కళ్ళు అనుకున్నాయట. చేపలు చేసిన నేరం గురించి అమ్మవారి నేత్రాలు తన ప్రక్కనున్న చెవులకు చెప్తున్నట్లుగా చేపలకు కనపడిందిట. ఎందుకంటే అమ్మవారి కళ్ళు చెవుల వరకు సాగి ఉన్నాయట. వాటిని ఆకర్ణాంతం అంటారు. దానితో అమ్మవారి కళ్ళు చెవుల దగ్గర చేరి తమపై కొండాలు అంటే చాడీలు చెప్తున్నాయని తెలిసి, ఆ విషయం తెలిస్తే అమ్మవారు తమను శిక్షిస్తుంది అని భయపడి అవి నీళ్లలో దాక్కున్నాయట. ఇది సుందరమైనటువంటి ఒక అద్భుతమైన కల్పన. ఈ రకంగా అమ్మవారి యొక్క కళ్ళకి కలువలకి కానీ చేపలకి కానీ పోలిక సరిపోదు అని చెప్తూ ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క కళ్ళని చక్కగా వర్ణిస్తూ, అమ్మవారి నేత్రాలకు భయపడి నీటిలో దాక్కున్న చేపలతోనూ, రాత్రింబవళ్ళు వికసిస్తూ ముడుచుకుంటూ ఉన్న కలువలతోనూ నేత్రాలకు పోలిక తగదు అని శంకర్లు చెప్తున్నారు. మొత్తం మీద అమ్మవారి నేత్రములు నిరుపమానములు అని తెలియజేయడం కోసం ఈ విషయమైనటువంటి ఈ విధమైన అద్భుతమైనటువంటి వర్ణనని చేసినటువంటి శంకర్లకు నమస్కరిస్తూ శ్రీమాత్రే నమః.